హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండేటువంటి రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చెప్పినట్టు ఒకసారి ఈ కొలతలతో చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను ఇప్పుడు 30 రవ్వ లడ్డూలకి సరిపోయే కొలతల్ని చూపిస్తానండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి చేసుకోండి. ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. rava laddu ప్రిపేర్ చేసుకోవడానికి నేను 2 కప్స్ వరకు బొంబాయి రవ్వని తీసుకున్నాను. 2 కప్స్ బొంబాయి రవ్వకి 1 కప్పు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని బాగా కలపాలి. రవ్వ పచ్చి కొబ్బరి తురుము రెండు మంచిగా కలిసిపోయేలాగా బాగా కలపాలండి. ఇప్పుడు ఇది కలుపుకున్నాక దీన్ని ఒక 2 అవర్స్ వరకు పక్కన పెట్టేసేయండి. 2 అవర్స్ అయ్యాక ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 3 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి వేడయ్యాక దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి కిస్మిస్ని వేసుకోవాలి. కిస్మిస్ని ముందే వేసుకుంటే మాడిపోతుందండి, అందుకే అవి కొంచెం ఫ్రై అయ్యాక వేసుకోవాలి. ఇంకా మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. అవి మంచిగా ఫ్రై అయ్యాక వాటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రవ్వని వేసేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అయ్యే వరకు దాన్ని కలుపుతూ ఉండాలండి. ఇలా ఒక 20 మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పాకం రెడీ చేసుకోవడానికి ఒక కడాయిలో 2 కప్స్ రవ్వకి 1 కప్ షుగర్ వేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి 200 ml water వేసుకొని పాకాన్ని రెడీ చేసుకోండి. అది కొంచెం సేపు బాయిల్ అయ్యాక ఇదిగోండి ఇలా తీగ పాకం వచ్చే వరకు ఉంచండి. తీగ పాకం వచ్చాక ఇప్పుడు దాంట్లోకి రవ్వని వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. రవ్వని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఇలాచి పౌడర్ని వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి కొంచెం నెయ్యి రాసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేసింది చూడండి.
ఇదిగోండి, ఇలా లడ్డూలన్నీ రెడీ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండేటువంటి రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినట్టే. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కమెంట్ చేసేయండి. ఈ స్టైల్లో మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు ఇంట్లో ఉండి ఊరికి అది ఇది అడుగుతుంటారు. ఇలా చేసి పెట్టేసేయండి, వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.